హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటాయి. ఇంకా వీడియో చూస్తే మీకు తమ్మునేలు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. తెలంగాణ జగిత్యాలకు అనేది మనం ఈ లోడ్ అనేది పంపిస్తున్నాం. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాలేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు అనేది రాలేదు. నా మీద నమ్మకంతో వెంకీ నాకు హెల్త్ బాగాలేదు, నేను రావడానికి కుదరదు, నీ మీద నమ్మకం ఉంది, నువ్వు వెళ్ళి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి నాకు లోడ్ పంపించు, నీ అకౌంట్కి మొత్తం అమౌంట్ అనేది మొత్తం పంపిస్తా ఉన్నారు. ఈ మొత్తం టోటల్ మనం ఎన్ని గొర్రెలు, ఇవి జత ప్రైజ్ అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాను, ఇక్కడ లోడ్ ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది మొత్తం డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వీడియోలోనే చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రేట్ చెప్తాను, అడ్రస్, మొత్తం పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇక్కడ అన్న వాళ్ళకి నేనే వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి వాటికి ముందు రోజు అనేది చెక్ చేశాను పళ్ళు. కానీ మళ్ళీ బండికి లోడ్ చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క గొర్రె, ఈ వీడియో అనేది కూడా ఇరవై నిమిషాలు వీడియో తీశాను బ్రదర్. ఎందుకంటే ప్రతి ఒక్క గొర్రెని నేను పళ్ళు చెక్ చేశాను కాబట్టి లాంగ్ వీడియో వచ్చింది. కొన్ని వీడియోలో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. ప్రతి ఒక్కరు చూశారంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే మంచి విషయాలే చెప్తాను. తెలియని వాళ్ళకు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అన్న ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు తెలంగాణ జగిత్యాల అన్న వాళ్ళు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశారు. నలభై నలభై గొర్రెలు, ఒక పొట్టేలు, ఐదు పిల్లలు అనేది మనకి మన ఛానల్ వీడియోలో అప్లోడ్ చేశాను. మన ఛానల్లో వీడియో చూసి అన్న వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకీ ఆ గొర్రెలు అనేది మనకు కావాలి, నాకు నచ్చాయి, నేనైతే రాలేను, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు, అన్నకి కొద్దిగా రక్త కణాలు తగ్గి ప్రాబ్లంగా ఉంది, వెంకీ నేను రాలేను, నీ మీద నమ్మకం అనేది ఉంది నాకు, కాబట్టి అమౌంట్ ఆ రేట్ అనేది ఫైనల్ చేయమన్నారు. నేను రైతు దగ్గరికి వెళ్ళి ముందు రోజు ప్రతి ఒక్క గొర్రెకి ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. పళ్ళు చెక్ చేస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం, పళ్ళు చెక్ చేస్తున్నాను కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా అన్న వాళ్ళకి పంపించాను. ఎన్ని గొర్రెలకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటికి ఎన్ని పళ్ళు లేనిది అనేది కూడా నేను చూపించాను. ఇక్కడ మన నలభై ఒక్క గొర్రె ఒక పొట్టేలు. ఇక్కడ వచ్చేసి మనకి నలభై ఒక్క గొర్రె ఒక పొట్టేలు, నలభై రెండు జీవాలు మొత్తం పెద్ద జీవాలు. పిల్లలు అనేది ఐదు మాత్రమే ఉన్నాయి. మిగతాయి మొత్తం సూడు గొర్రెలు, మిగతా అన్ని సూడు గొర్రెలు. ఒక ఐదారు కొదాలు అనేది ఉన్నాయి బ్రదర్. ఫస్ట్ ఈత అంటే కట్టున్నాయి కొదాలు, తొలి ఈత కొదాలు అనేది కట్టున్నాయి. అవి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఉంటాయి బ్రదర్. అవి వచ్చేసి మనకి three months four months time పడుతుంది ఒక ఐదారు కొదాలకు అనేది. మిగతా ఎన్ని మిగతా మనకి మిగతా గొర్రెలు అనేది ఒక రెండు నెలల లోపల అనేది ఈయన దానికి దగ్గరలో సూటు మీద అనేది ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క గొర్రె బ్రదర్, ప్రతి ఒక్క గొర్రెకి, ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు, ప్రతి దానికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేశాను, అన్నీ ప్రతిదీ నీట్గా చెక్ చేసి, ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు వచ్చుంటే అన్న వాళ్ళు అనేది చూసుకుంటారు. కానీ ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు కాబట్టి అన్న వాళ్ళు ఎంతో నమ్మకంతో మనకి వెంకీ నేను రాకపోయినా నీ మీద నమ్మకం ఉందన్నప్పుడు మనం ఇక్కడ మంచి జీవాలే పంపిస్తే ఇంకోసారి అన్నవాళ్ళు వెంకీ నేను రావాల్సిన అవసరం లేదు, ఇంకొక వంద అయినా పంపించు అనేలా ఉండాలి. కానీ ఈ లోడ్లోనే మనం ఏదో పొల్లులేని అన్నవాళ్ళు రాలేదు కానీ పొల్లులేని గొర్రెలు, లేదంటే ఏదైనా గుడ్డు కళ్ళు, లేదంటే ఇంకేదైనా పనికిరాని గొర్రెలు అట్లాంటివి పంపించేసిన ఏదో ఒక పదివేలు ఇరవై వేలు మోసం చేసి తీసుకున్నారంటే ఆ మోసం అనేది ఎప్పటికీ పనికిరాదు కదా నాకు తెలిసి నా దృష్టిలో. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డని, ఆ కష్టం ఎలా ఉంటుందో అవన్నీ నాకు తెలుసు. కానీ మనకి ఇక్కడ ఒక్కసారి నమ్మకం పోతే ఇంక నువ్వెన్ని చేసినా ఆ నమ్మకం అనేది రాదు. కాబట్టి నా కాన్సెప్ట్ ఏంటంటే అడిగి అన్న ఇదో నీ కోసం నేను వెళ్ళి కష్టపడ్డాను, నీకోసం రెండు రోజులు తిరిగాను, ఇదో ఈ రూపాయి అన్నని అడిగి తీసుకుంటే తప్పులేదు. కానీ ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు, మొత్తం అమౌంట్ నాకు వేశారు కదా, ఇక్కడ ఒక రేటు మాట్లాడుకోవడం, లేదనుకుంటే అన్న రాలేదు కదా అనేసి పొల్లు లేని గొర్రెలు లేదంటే ఇంకా వేజుబారు గొర్రెలు అనేటివి పంపిస్తాను. ఇంకా అంతటితో ఆ నమ్మకం అనేది అన్న వాళ్ళకి నా మీద అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే జాగ్రత్త. ఒకవేళ చాలామంది వస్తుంటారు నా దగ్గరికి, ఎక్కువ మన తెలంగాణ జగిత్యాల, నిజామాబాదు, కరీంనగరు, సిద్దిపేట చాలామంది అటు సైడ్ నుంచి ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ అంతా నా ఫాలోవర్స్ మొత్తం తెలంగాణ సైడ్ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత చిత్తూరు, మదనపల్లి, కర్ణాటక ఇలాంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కానీ తెలంగాణ సైడ్ నుంచే ఎక్కువ మంది నా దగ్గరికి వారానికి ఇద్దరు ముగ్గురు అనేది ఖచ్చితంగా వస్తారు. మార్కెట్కి కూడా ఇద్దరు ముగ్గురు అనేది ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం ఒక నమ్మకం అనేది సంపాదించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ మోసం చేసామంటే ఒక్క రోజుతోనే పోతుంది. ఇక్కడ ఒక రేటు మాట్లాడుకోవడం, బయట ఇంకొక రేటు మాట్లాడుకోవడం, లేదనుకుంటే ఇక్కడ అన్న వాళ్ళు రాలేదని చెప్పేసి మనం ఏదో ఒక జీవాలు అనేసి పంపించామంటే ఆ నమ్మకం ఒక్క రోజుతో పోతుంది. ఆ ఒక్క ఆ నమ్మకం పోగొట్టుకోవడానికి ఒక్కరోజు ఒక్కసారి మోసం చేస్తే చాలు, అంతే నా దృష్టిలో అయితే. కానీ అలాంటి మోసం చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు బ్రదర్. ఎందుకంటే ఇచ్చిన కాడికి ఐదు వేలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి, మూడు వేలు ఇవ్వండి, ఇచ్చిన కాడికి అనేది తీసుకుంటా, అంతేగాని మోసం చేయడం అనేది మాత్రం నాకు తెలియదు, అవసరం కూడా లేదు నాకు. కొంతమంది చాలామంది వెంకీ ఇక్కడ మనకి లిమిట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి వేస్తాం అనే వాళ్ళు ఉంటారు. ఓకే అన్న పంపించండి అని చెప్తున్నాను. ఇంటికి వెళ్ళే వాళ్ళు కొంతమంది వేస్తున్నారు, కొంతమంది అంటే వెంకీ ఇస్తాను అట్లా అని చెప్పి ఇంకా ఫోన్లు కూడా లిఫ్ట్ చేయాలి, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా సరే ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఇక్కడ రైతులకి ఉపయోగపడుతున్నాం. మన సబ్స్క్రైబర్స్ అంత దూరం వచ్చారు, వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళకి ఇప్పిస్తున్నా అన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి, వెంకీ మన కోసం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నారు కాబట్టి వెంకీని మనం ఎంతో అంత డిమాండ్ అనేది ఉండదు నా దగ్గర. నేను ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని డిమాండ్ అనేది ఉండదు. కాకపోతే వచ్చిన వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించడం, రైతులకు కూడా చెప్తా అన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, వాళ్ళకి ఖర్చులు ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒక రూపాయి తగ్గించారంటే వాళ్ళు సంతోషంగా వెళ్ళి ఇంకోసారి మళ్ళీ మన దగ్గరకు వచ్చేదానికి బాగుంటుందని రైతులకు కూడా అర్థమయ్యేలా రైతులతో అనేది మాట్లాడుతుంటాను. కొంతమంది కామెంట్లు పెడుతున్నారన్న, ఈ కామెంట్ల గురించి అయితే మాట్లాడుకుందాం. చాలామంది అన్న ఎక్కువ రేట్ అన్నా, ఎక్కువ రేట్లు పడుతున్నాయన్నా, ఏం మోసం చేస్తున్నారన్నా, మీరు తెలంగాణ నుంచి వచ్చినప్పుడు ఇంకా గతి లేక కొంటున్నారన్నా అని కొంతమంది కామెంట్లు పెట్టారు. అలాంటి కామెంట్లు నాకు బాగుంటాయి, ఎందుకంటే జనాలకు కూడా రీజనబుల్ రేట్ వాళ్ళు అడిగే డౌట్లు కానీ నేను చెప్పాలి. ఎందుకంటే కామెంట్లు ఖచ్చితంగా వీడియోలో చెప్తాను, రిప్లై అనేది ఇస్తాను. అన్న ఇక్కడ మోసం ఏం లేదన్న, వచ్చిన వాళ్ళు ఆల్రెడీ అన్న వాళ్ళ గొర్రెల గురించి తెలిసారంటే అన్న వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ అన్న వాళ్ళకి ఏదైనా తెలియకపోయినా నేనే చెప్తాను, అన్న ఆ గొర్రె వద్దు, లేదంటే దానికి పళ్ళు లేవు, లేదంటే కళ్ళు పోయి ఉన్నాయి, ఒకసారి నువ్వు బాగా చూడన్నని నేను పక్కన హెల్ప్ చేస్తాను. ఒక అన్న వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళు కూడా వస్తుంటారు నా దగ్గరికి. తెలియలేదని ఏదో ఒకటి చెప్పేసి మోసం చేసి ఇచ్చి పంపించేది కాదు. తెలిసినా తెలియకపోయినా నాకు ఇక్కడ తెలుసు. నేను చాలామంది చెప్తుంటాను, అన్న ఎలాంటి పిల్లలు ఫామ్లో పెంచుకునే వాళ్ళకైతే ఎలాంటి పిల్ల తీసుకోవాలని చాలామంది నాకైతే కాల్ చేస్తుంటారు. వెంకీ అన్న మేము ఫామ్ పెట్టాలనుకుంటున్నాం కొత్తగా, ఎలాంటి మేత వేసుకోవాలి, ఎలాంటి దానా ఇచ్చుకోవాలి, ఎలాంటి పిల్ల తీసుకోవాలని చాలామంది నన్ను అడిగారు. వాళ్ళకు కూడా చెప్తున్నా ఏనన్నా అన్న కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు రెండు మూడు రకాల మేత అనేది ఉండాలన్న. ఎగ్జిల్యూషను, సూపర్ నేపర్, సూపర్ నేపర్లో రెండు మూడు రకాలు అనేది ఉన్నాయి. గేదెలకు వేసే గడ్డి అనేది ఎక్కువ పెడుతున్నారు మన అన్న వాళ్ళు. నా సూపర్ నేపర్లో గడ్డి అనేది, అది గేదెలకు వేసే గడ్డి అనేది చెరుకు గడలాగా లావు కాడ అనేది వస్తుంది. జీవాలకి, మన పిల్లలకి కానీ గొర్రెలకు కానీ అలాంటి వాటికి పెట్టే మేత ఎలా ఉంటుందండి, కాడ స్మార్ట్ సూపర్ నేపర్ అనేది అది చిన్న సన్న కాడ వస్తుంది. సేమ్ అదే ఆకేమో మనకి సేమ్ అలాగే ఉంటుంది, కానీ కాండం చెరుకుగడలాగా వచ్చే కాండం ఉండేది మాత్రం గేదెలకి వేసేది. అది పెట్టారంటే ఖచ్చితంగా అరుగుదల కాక పిల్లలు చాలా ఇబ్బంది, డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది. కొంతమందికి సెట్ అవుతాయి, ఏంటంటే చాప్ కట్టర్లో కట్ చేసేసి వేస్తుంటారు. పెద్ద పిల్ల అయితే సెట్ అవుతుంది, చిన్న పిల్ల ఇక్కడ వచ్చేసి పదిహేను కిలోలు లోపల లైవ్ వెయిట్ పదిహేను కిలోల లోపల ఉండే పిల్లలకి మాత్రం అలాంటి మేత ఇచ్చారంటే ఆ మేత వాటికి చిన్న పొట్టలు అనేది ఉంటాయి. అరుగుదల కాక మోషన్స్ అవ్వడం, లేదంటే పొట్టలు చనిపోవడం చాలా వరకు జరుగుతున్నాయి. చాలామంది తెలియదు. కానీ ఇలాంటి వీడియోలో చెప్పడం కంటే ఏదైనా ఫామ్ యూజ్ చేసేయడానికి వెళ్తాను కదా, అక్కడ క్లారిటీగా అన్న వాళ్ళకు కూడా చెప్తూ మీకు కూడా నీట్గా ఆ ఫామ్ యూజ్ చేసే వీడియోల్లో ఖచ్చితంగా నీట్గా చెప్తానన్న. చాలామంది అడుగుతున్నారు, టైం కుదరలేదు, అందులో మళ్ళీ వినాయక చవితి అయిపోయింది. ఇంకా చాలా వరకు అయితే ఇంకా ఫ్రీగానే ఉంటాను. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసం కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి అన్న. ఇంకా నుంచి మన గూడూరు మార్కెట్తో పాటు బయట మార్కెట్లు కూడా చెప్పాను. తిరుపతి, పీలేరు, మన మైదుకూరు, పెబ్బేరు ఇవన్నీ చూపించాను. ఇంకా తెలంగాణ సైడ్ వెళ్తున్నాను. తెలంగాణ వచ్చేసి మనకి కుంట అంటే ప్రకాశం జిల్లాలో మా ఏరియాది, మన ఆంధ్రాలో ప్రకాశం దగ్గర ప్రకాశం జిల్లాలో కుంట సంత ఉంది. ఆ కుంట సంతకి గురువారం రోజు జరుగుతుంది. ఆ కుంట సంత వీడియో చేస్తాను. నెక్స్ట్ పత్తికొండ, అది పెబ్బేరు దగ్గర అనుకుంటా, పత్తికొండ సంత ఉంది. వీలుంటే అక్కడికి వెళ్తాను, లేదనుకుంటే అక్కడికైతే వెళ్ళలేను. మళ్ళీ వచ్చేసి మనకి మాచెర్ల, మాచెర్ల పొట్టేళ్ళు అవి కూడా చూపించన్నా, అవి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నాడు. గుంటూరులో కూడా ఇంకొక సంత అనేది ఉంది. తర్వాత కదిరి సంత, కదిరి సంత కూడా వెళ్తాను. ఎందుకంటే ఇక్కడ మన గూడూరు మార్కెట్లు బయట మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆ బయట వెళ్ళి ఆ వీడియోలు చేసామంటే మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. చాలామంది అడిగారు కాబట్టి ఖచ్చితంగా అన్న మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. మనకి పేమెంట్ యూట్యూబ్ నుంచి అనేది ఇప్పుడు మూడోసారి తీసుకున్నాం సార్. ఎందుకంటే ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయింది. తర్వాత యూట్యూబ్ ఛానల్ వదిలిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పేమెంట్ ఫస్ట్ రెండుసార్లు తీసుకున్నాను. మూడోసారి తీసుకున్న టయానికి మన ఛానల్ అనేది డిలీట్ చేశారు, యూట్యూబ్ నుంచి డిలీట్ చేశారు. అది రీజన్ మీ అందరికీ తెలుసు. అది రీజన్ మీకు చెప్పాను కూడా. అది కాపీ రైట్ పడడం వల్ల కొంతమంది రిపోర్ట్లు కూడా పెట్టారంట. ఆ డేటా ఇవ్వమని అడిగాను. సరే, ఆ రిపోర్ట్లు పెట్టిన వాళ్ళు కూడా ఎవరో నాకు తెలుసు. అవన్నీ మనం బయట చెప్పకూడదు, ఎందుకంటే ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే ముందుకెళ్ళలేము. కాబట్టి కామెంట్లు పెట్టే వాళ్ళకి, తర్వాత కొంతమంది చేసే పనులకి అన్నీ మనం రియాక్షన్ అయితే అవ్వకూడదు. ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ వెళ్తే మనల్ని ఏమీ చేయలేరు. రియాక్షన్ ఎక్కడైతే అవుతామో అప్పుడే మనకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టండి, కొంతమంది గిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు కొన్ని చేస్తున్నారు, అవన్నీ మనకు అవసరం లేదు. ఇక్కడ మనం ఎన్ని చేసినా సరే మన రైతులకి ఉపయోగపడేలా నేనైతే ముందుకెళ్తాను. మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతుల దగ్గర అమ్మకానికి ఉండే జీవాలు అమ్మిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి తెలియకపోయినా ఎలాంటి జీవాలు తీసుకోవాలి ఏంటి అనేది మంచి జీవాలు ఇప్పిస్తున్నాను. అదైతే నా మనసాక్షిగా అయితే నేను చెప్పుకోగలను. కాబట్టి మోసం అనేది మాత్రం నాకు అవసరం లేదు. అది చాలా వరకు చాలామంది కామెంట్లు పెట్టారు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఎన్ని మాటలన్నా ఎన్ని కామెంట్లు పెట్టినా ఆ కామెంట్లు పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటే కావాలని బ్యాడ్ చేసేవడానికి కొంతమంది కామెంట్లు పెట్టిస్తున్నారు, అది నాకు తెలుసు. అది కూడా రీజన్ అయితే చెప్పాల్సిన అవసరం లే. ఎన్ని కామెంట్లు పెట్టినా ఎన్ని రిపోర్ట్లు పెట్టుకున్నా మన సైడు మంచితనం అని ఉంటే ఎవ్వరు ఏమీ చేయలేరని నాకు ఒకటి అర్థమైంది. కాబట్టి ఎక్కడ కూడా ఎవరిని మోసం చేయకూడదు, ఏ తప్పు చేయకూడదు అనే ఒక మంచి ఆలోచన అయితే నాకు ఉంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ మీరు నమ్మారంటే అదే చాలన్నా. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేను ముందుకెళ్తున్నాను. ఇంకొకటి కూడా మీకు చెప్పాల్సింది, రెండో ఛానల్ బ్రదర్, రెండో ఛానల్ అనేది కూడా నేను పెడుతున్నాను ఇక్కడ. రెండో ఛానల్ కూడా ఆ పేరు కూడా చెప్తాను బ్రదర్. ఒక వన్ వీక్లో ఆ యూట్యూబ్ ఛానల్ అనేది రెండో ఛానల్ అనేది స్టార్ట్ చేస్తాను. ఆ యూట్యూబ్ ఛానల్లో వచ్చి మనకి గేదెలు, ఆవులు, కోళ్ళు అలాంటి వీడియోలు అనేది మనం ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఈ ఛానల్లో కూడా మనకి రెండు సార్లు నుంచి డబ్బులు తీసుకున్నాను, తర్వాత డిలీట్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మూడో పేమెంట్ మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు మధ్యలో అనేది ఆ పేమెంట్ పడుతుంది. ఆ పేమెంట్ కూడా ఎంత వస్తుంది, ఆ పేమెంట్ వచ్చిన తర్వాత నేనేం చేస్తున్నాను అనేది నేను ఆ వీడియోలో చెప్తా. ఆ పేమెంట్ కూడా చెప్తాను బ్రదర్, అది కూడా చెప్తాను, తర్వాత ఆ వీడియో చేసేటప్పుడు చెప్తాను. ఆ పేమెంట్ అనేది వచ్చిన తర్వాత, యూట్యూబ్ నుంచి వచ్చిన తర్వాత రెండు సార్లు అనేది నేను తీసుకున్నా. ఆ రెండు సార్లు ఫస్ట్ పేమెంట్ని మన అనాథ పిల్లలకి అనేది నేను భోజనాలు అనేది అరేంజ్ చేశాను. తర్వాత రెండో పేమెంట్ వరకు అయితే ఊళ్ళో కొన్ని గుళ్ళకి చిన్న చిన్న పనులు అయితే చేయించాను. తర్వాత ఇప్పుడు మూడో పేమెంట్ బ్రదర్, ఇప్పుడు వచ్చేసి మనకి మూడో పేమెంట్ వస్తుంది. ఈ డబ్బులతో నేను మళ్ళీ అనాథ పిల్లలకి అనేది అంతా కాదు, ఇక్కడ అంతా కాదు, వచ్చిన అమౌంట్ అంతా పెట్టలేను, నాకు ఖర్చులు ఉంటాయి, ఎందుకంటే బయట తిరగాలి కాబట్టి. సగం అమౌంట్ బ్రదర్, ఎంతైనా రాని, అది పదిహేను వేలు రాని ఇరవై వేలు రాని, ఎంత వస్తుంది అనేది నేను ఆ వీడియో చేస్తాను. వచ్చిన దాంట్లో సగం అమౌంట్ అనేది అనాథ పిల్లలకి వెళ్ళి వాళ్ళకి అన్నదానం, నా చేతులు గుండానే అన్నదానం అనేది చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఒక కామెంట్ పెట్టండి, నేను చేసే పనులు మీకు నచ్చాయంటే. ఇక్కడ మీరు ఇచ్చే డబ్బుల్లో, నాకు వచ్చే డబ్బుల్లో కొంచెం తీసుకెళ్ళి వాళ్ళకి బట్టలు, బెడ్షీట్లు ఇలాంటివి కూడా అరేంజ్ చేయాలనుకుంటున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇక్కడ పొట్టేలు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేలు, ఈ పొట్టేలు అనేది కూడా మనకి గొర్రెలతో పాటే రేటుకి, గొర్రెలకి ఏ రేట్ అయితే పడిందో మనకి అదే రేటుకి ఈ పొట్టేలు అనేది రెండు పిల్లలు, రెండు రెండు పళ్ళ మీద ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు పళ్ళ మీద ఒకటిన్నర సంవత్సరం బ్రదర్, దీని ఏజ్ వచ్చి మనకి ఒకటిన్నర సంవత్సరం ఇది. ఈ పొట్టేలు కూడా మనకి గొర్రెల రేటుకే వచ్చేసింది. ఇది ఇది కూడా మనం లోడ్ చేస్తున్నాం. ఇక్కడ ప్రతిదీ నేను చెక్ చేసి బండికి లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు కాబట్టి చెక్ చేసి వేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి చెప్పుకుంటున్నాం, అన్నీ అయితే అయిపోయినాయి. ఆ కొదాలు అని చెప్పాను కదా, అలా రెండు కనిపించే కొదాలు అలాంటివి ఒక ఆరు వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి మనకి అలాంటి కొదాలు అనేది మనకి ఒక ఆరు కొదాలు అనేది వచ్చాయి. అవి లేటుగా ఒక నాలుగు నెలలకి అట్లా అనేది ఇంత కట్టున్నాయి కొదాలు అనేది. ఇంకా అవి ఇంకా అన్నీ మొత్తం లోడ్ అయిపోయి ఇంకా దగ్గరలో ఇంకొక ఐదు ఆరు గొర్రెలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా నేనే మన డ్రైవర్కి ఫోన్ ఇచ్చి వీడియో తీయమన్నా నేనే చెక్ చేస్తున్నా, పళ్ళు ప్రతి దానికి చెక్ చేశాను. చెక్ చేసి బండికి అనేది లోడ్ చేస్తున్నాం. అందువల్లే వీడియో ఇంత లాంగ్ వచ్చింది. ఇంత లాంగ్ వచ్చినా సరే ఈ విషయాలు మాట్లాడడానికే నేను వాస్తవంగా అయితే ఇంత లాంగ్ కూడా పెట్టాను. కాబట్టి అందరూ ఓపికగా చూడండి, ఇంత లాంగ్ పెట్టాడు ఏదో సోది మాట్లాడుతున్నాను మాత్రం అనుకోవద్దు బ్రదర్. ఖచ్చితంగా మనకు ఆ పేమెంట్ వచ్చిన తర్వాత ఎంత పేమెంట్ వచ్చింది ఏంటి నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చెప్పాను. కాబట్టి నేను చేసే మంచి పని దేవుడు ఉన్నాడు కాబట్టి మనకి యూట్యూబ్ ఛానల్ని పోవాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది దేవుడు ఉన్నంతకాలం మనం చేసే మంచి పనుల కోసం ఎవరు మనల్ని ఏమి చేయలేరు. అది సరే, అది ఉన్నాయి మనసులో, కానీ అది టైం వచ్చినప్పుడు చెప్తాను.
చూస్తా చూస్తా ఓపుకున్నంత వరకు చూస్తాను, తర్వాత మాత్రం గట్టిగా ఇస్తాను వాళ్ళకి. అది ఎవరు ఏంటనేది ఎన్ని అవసరం లేదు, అర్థం చేసుకోండి మీరే. నెక్స్ట్ వచ్చేసి మనకి బండికి లోడ్ చేసాం ఇంకెన్ని ఇప్పుడు కనిపిస్తున్నాయి కదన్నా, ఇవి వచ్చేసి మనకి వీటిల్లో నలభై ఒక్క గొర్రె ఒక పొట్టేలు మనం పెట్టింది. నలభై గొర్రెలు ఒక పొట్టేలు మాత్రం అన్న వాళ్ళకి చెప్పాము. ఆ గొర్రెకి అనేది పొల్లు లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ గొర్రెకి అనేది పొల్లు తక్కువ, దానికి కనిపించే గొర్రెకి మనకి పొల్లు అనేది లేవు, అది రిజెక్ట్ చేసాం. ఆ నలభై ఒక్క గొర్రెలు ఒక గొర్రెని తీసేసి నలభై గొర్రెలు ఒక పొట్టేలు అనేది మనం తీసాం. ఆ కనిపించే ఐదు పిల్లలు అనేది మన కాళ్ళ కింద వచ్చాయి. ఆ ఐదు పిల్లలు మాత్రమే మనకి కాళ్ళ కింద వచ్చాయి, మిగతాయి సూడు గొర్రెలు, అవి కూడా లోడ్ చేసేస్తున్నారు. ఇవి మనకి నలభై గొర్రెలు ఒక పొట్టేలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ ఇరవై ఐదు వేలకైతే ఇప్పించాం మనం. రీజనబుల్ రేట్ అయితే కామెంట్ పెట్టండి. ఒకసారి డ్రైవర్ వాళ్ళతో మాట్లాడదాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది లోడ్ అనేది. సరేనా? సర్లే, మన బండి మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది?
ఏపీ నుంచి, ఏపీ రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్,
ఏపీ అంటే మన రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్, ఓబులాయపల్లి విలేజ్ నుంచి తెలంగాణ.
ఓబులేపల్లి విలేజ్ నుంచి తెలంగాణకు తీసుకెళ్తున్నా.
అడ్రస్ జగిత్యాల.
జడ్చర్ల, జగిత్యాల,
జగిత్యాల రెండు పేర్లు అంటారు, జగిత్యాల జై ఏదో అంటారు, రెండు పేర్లు ఉన్నాయి.
తెలంగాణ జగిత్యాల
జగిత్యాలకి వెళ్ళి అన్న లొకేషన్ పెట్టారు కదా, ఆ లొకేషన్కి వెళ్ళు. ఇక్కడ వచ్చేసి మన మన అన్న వాళ్ళు అయితే ఇక్కడ రాలేదు.
రాలేదు, మనమే తీసుకెళ్తున్నాం.
మన మీద నమ్మకంతో మనం ఇక్కడి నుంచి రైతు దగ్గర అనేది మనమే మాట్లాడి మన అకౌంట్లోంచి అమౌంట్ కొట్టాడు. మనం వెళ్ళి పళ్ళు అన్నీ చెక్ చేసి అన్న వాళ్ళకి లోడ్ అనేది పంపిస్తున్నాం.
అవును అవును
ఇట్లాంటి లోడ్లు చాలా పంపించాము, కానీ మళ్ళీ మనకి ఇట్లాంటి లోడ్లు మళ్ళీ మళ్ళీ రావాలి, ఎందుకంటే మన మీద నమ్మకం అలాంటిది. ఇక్కడ మనం తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఒక మనిషిని అనేది కూడా మనం పెట్టుకున్నాం, ఎందుకంటే నైట్ టైం కాబట్టి సూడుగూర్లు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకెళ్ళడానికి అన్న వాళ్ళు కూడా ఆ మనిషికి అనేది కొద్దిగా అమౌంట్ అనేది కూడా ఒక చెప్పారు, అది కూడా నేను చెప్తాను వీడియోలో.
అవును తీసుకెళ్దాం.
కాకపోతే ఏంటంటే నువ్వు ఇక్కడ చేయాల్సి ఉంది, ఇక్కడ మనం బండికి ఎన్ని లోడ్ చేసాం?
ఇరవై నలభై ఒకటి,
నలభై ఒక్క నలభై ఒకటి అంటే నలభై గొర్రెలు ఒక పొట్టేలు, ఐదు పిల్లలు.
ఒక పొట్టేలి, ఐదు పిల్లలు.
అదే లెక్క అతనికి మనం జాగ్రత్తగా చెప్పేసి అప్పచెప్పేసి దింపిన తర్వాత అన్లోడ్ అయ్యేటప్పుడు ఒక వీడియో తీ.
అవును, అప్పచెప్తా.
అన్లోడ్ అయ్యేటప్పుడు మనం అన్లోడ్ చేస్తాం కదా, వీడియో తీ, అన్నతో ఒకసారి మాట్లాడించు.
ఓకే
అన్న వాళ్ళు రాలేదు కాబట్టి అన్న వాళ్ళతో, అన్న మేము అక్కడి నుంచి తీసుకొచ్చాం కదా, మీ మాటల్లో వెంకీ పంపించాడు, ఒకసారి ఆ వీడియో చేసిన తర్వాత ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను.
ఓకే
అంటే మీరు ఆ వీడియో నాకు ఫార్వర్డ్ చేసావంటే ఆ వీడియో యాడ్ చేసి అన్న వాళ్ళ మాటల్లో ఏం చెప్తారో ఆ వీడియో యాడ్ చేసి పంపిస్తా.
ఓకే.
ఓకే, మనకి ఇప్పుడు కిలోమీటర్ల లెక్కన మనం పంపిస్తున్నాం, అది ఎట్లా అది కూడా ఒకసారి ప్రతి ప్రతి వీడియోలో చెప్తున్నాం మనం, అయినా కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు.
ఏడు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది ఒక ఒకవైపు. మనం ఏంటంటే రెండు వైపులు కలిపి పదిహేను వందలకి ఛార్జ్ చేస్తాము.
పదిహేను వందలు అప్ అండ్ డౌన్ అనేది, up and down అనేది Twenty rupees
up and down పదిహేను వందలకి. Twenty rupees కిలోమీటర్కి అంటే ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు అవుతుంది. ఇంకా టోల్ గేట్ అనేది కూడా మీరే పెట్టుకుంటారు.
టోల్ గేట్లు మేమే పెట్టుకుంటాం.
ఇంకా అన్న వాళ్ళు వేస్తే ఇంకా మధ్యలో ఏదైనా ఖర్చులు ఉంటే అవి అన్న వాళ్ళు అనేది చూసుకుంటారు. కాబట్టి అన్న వాళ్ళు లేరు కాబట్టి ఆ ఖర్చులు కూడా నువ్వే చూసుకుంటావు. ఎంత వచ్చావంటే అన్న వాళ్ళు అనేది అది మనం పే చేస్తారు. ఇంకా అతను ఉండే అతను అతనితో కూడా ఒకసారి మాట్లాడదాం. అతను కూడా కొంచెం చెప్తాను, ఎందుకంటే అతను కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. సిగ్గుపడేదానికి ఏముంది, ఈరోజు కొత్త ఏముంది బసదా ఏంటి మళ్ళీ.
లేదమ్మా,
అదే మనకి బండికి ఎన్ని జీవాలు వేసామో నలభై గొర్రెలు, ఒక బొట్టేలి, ఐదు పిల్లలు.
నలభై గొర్రెలు, ఒక పొట్టేలి, ఐదు పిల్లలు.
కొంచెం జాగ్రత్తగా, ఒకవేళ అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు కాడ కొంచెం నిదానంగా చూసుకొని, ఎందుకంటే అన్న వాళ్ళు లేరు.
ఓకే,
కొంచెం మనం ఎప్పుడైతే ఎన్ని జీవాలు అన్నీ అక్కడ జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళేసి అక్కడ దింపిన తర్వాత అన్లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి ఒక వీడియో చేయండి.
ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్తాం. ఓకే
కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఏదైనా మధ్యలో ఇబ్బందిగా ఉంటే ఫోన్లు చేయండి, ఓకేనా?
ఓకే ఓకే ఓకే
జాగ్రత్త. సరే అయితే
రైట్.
సరే అయితే.
బయలుదేరు. ఓకేనా, మనకి లోడు పంపిస్తున్నాం. అక్కడ అన్లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడమని చెప్పాను. ఆ వీడియో పెట్టిన తర్వాత మనం అప్లోడ్ చేద్దాం అనుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అన్లో అన్లోడ్ చేస్తున్నారు. అక్కడ వెళ్ళి మన అక్కడ ప్లేస్కి అయితే వెళ్ళారు. మన డ్రైవర్కి చెప్పాను కదా, అతను వచ్చేసి మనకి నీట్గా లోడ్ అనేది దింపేటప్పుడు వీడియో అనేది తీశారు. కానీ అన్న వాళ్ళతో మాట్లాడించమన్నాను. కానీ అన్నకి హెల్త్ బాగాలేక ఇంట్లో నుంచి బయటకైతే రాలా. వాళ్ళ నాన్న అయితే వచ్చాడు. ఆయన మాట్లాడడం చేత కాదు, నేను మాట్లాడలేను అన్నాడంట. కానీ లాస్ట్లో ఒక్క మాట అయినా మాట్లాడు అంటే ఆయన అయితే మాత్రం మనని అన్నీ సేఫ్గా వచ్చాయని ఒక జస్ట్ ఒక మాట మాట్లాడాడు. ఎందుకంటే ఆయన మాట్లాడ అసలు కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదంట. అన్న ఉండి వెంకీ నాకు హెల్త్ బాగాలేదు, లేకపోతే నేనే మాట్లాడేవాడిని, ఇంట్లోనే ఉన్నాను, నాన్న పంపిస్తున్నాను, నాన్న మాట్లాడమంటే ఆయన నేను మాట్లాడలేను అంటున్నాడు. జస్ట్ ఒక ఏదో ఒకటి మాట్లాడేయండి అని అన్నాడు. అతను మాట్లాడమంటే ఏం మాట్లాడాలో తెలియదు, అన్నీ సేఫ్గా దిగాయని మాత్రం లాస్ట్లో ఒక మాట అయితే అన్న అన్నాడు. కాబట్టి ఆ వీడియో కూడా మన అతను అక్కడి నుంచి నాకు ఫార్వర్డ్ చేసిన తర్వాత వీడియో అనేది అన్నీ అప్లోడ్ చేయడానికి రెడీ చేశాను. టైం కుదరక అప్లోడ్ చేయలేకపోయాను, టైం కుదరక అప్లోడ్ చేయలేకపోయాను. సరే ఒకసారి మన అన్న వాళ్ళ నాన్నతో ఒకసారి మాట్లాడిస్తాం, ఆ వీడియో చూడండి ఒకసారి.
మాట్లాడన్న అన్న మంచిగా నచ్చినాయి గొర్రు.
చెప్పాలి అది ఇది.